పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీ నామం ఎంతో ఉన్నతమైంది, అన్ని నామముల కన్నా పైనామము. దేవా, ఈరోజు నేను ఉపవాసం ఉంటున్నాను. ఎలాంటి సాతాను తలంపులకు లొంగకుండా ఈ రోజంతా నీ వాక్యములోనూ నీ ప్రార్థనలోనూ నేను ఆరాధించటంలోనూ ఎక్కువ సమయాన్ని గడుపుటలో సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఏంటో కరెక్ట్గా ఫాస్టింగ్ ఉన్నప్పుడే ఏదేదో తినాలనిపిస్తుంది. సరేలే, కంట్రోల్ చేసుకోవడమే కదా ఫాస్టింగ్ అంటే. నయోమి, కాస్త ఈ అంట్లు కడుగుదూరా. అమ్మా, ఈరోజు నేను ఫాస్టింగ్, కొంచెం కూడా నీకు జాలి లేదు కదా. సరేలే. హాయ్ నయోమి, బయటికి వెళ్దామా? బయటికా? ఎందుకు? చిన్న షాపింగ్. కానీ ఏమైంది, ఫేస్ అంత డల్గా ఉంది? నేను ఫాస్టింగ్లో ఉన్నాను. ఓ అవునా, సరేలే. అబ్బా, ఆకలేస్తుంది, ఏదైనా తినాలనిపిస్తుంది. ఇంకా 3 అవర్స్ అయితే ఫాస్టింగ్ అయిపోతుంది. వెంటనే ఏదో ఒకటి తింటాను. ఇంకా ప్రేయర్ స్టార్ట్ చేయనా? హా, ఇప్పుడే వద్దులే, ప్రేయర్ తొందరగా అయిపోతే మళ్ళీ తినాలనిపిస్తుంది. 3 o'clockకి ఇంకా అర్ధగంట ఉందనంగా ప్రేయర్ చేసుకుంటాను. లేట్ అయినా పర్లేదు, కానీ 3 లోపు తినొద్దు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవానికి వందనాలు తండ్రి. ఈరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను. దేవా, నా జీవితంలో ఉన్న అడ్డుగోడలన్నిటినీ తొలగించి ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. నేను వారంలో ఒక్కరోజైనా ఫాస్టింగ్ ఉండి ప్రార్థిస్తాను. అయినా నా జీవితంలో కార్యాలు జరగట్లేదు. దేవా, సహాయం చేయండి. ఆనాడు నీ శిష్యులతో ఉపవాసము ద్వారానే ఇలాంటివి జయించగలుగుతారని చెప్పావు. అయ్యా, నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను. నా జీవితాన్ని గొప్ప మేలులతో ఆశీర్వదించండి తండ్రి. నన్ను, నా కుటుంబాన్ని నీ సంరక్షణలో నడిపించండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. టైం ఎంత? అమ్మయ్య, 3 అయింది. వెళ్ళి తింటాను. Thank you Jesus. ఈరోజు ఉపవాసం అంతటిలో నాకు తోడుగా ఉన్నందులకై నీకు వందనాలు తండ్రి. మనలో చాలామంది ఇలానే ఉన్నారు. ఫాస్టింగ్ అనగానే ఫేస్ అంతా డల్గా పెట్టడం, ఏ పని చేయకపోవడం, ఏదో కోల్పోయిన వారిలా కూర్చోవడం చేస్తాం. ఇది ఒక ఆచారం ఎప్పటికీ కాదు. అయితే మరి నీ ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలని దేవుడు అంటున్నాడంటే, మత్తయి 6:16లో మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
ఉపవాస సమయంలో దేవునితో ఎక్కువ సమయాన్ని గడిపేవారిగా మనం ఉండాలి. ఎంత ఎక్కువ సమయాన్ని గడిపితే అంత ఎక్కువ బలాన్ని మనం పొందుకుంటాం, దానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుకుంటాం. కాబట్టి ఉపవాసం ఉంటున్న మన అందరం మన పని మనం చేసుకుంటూనే దేవునిలో ఇంకా ఎక్కువ సమయాన్ని గడుపుదాం. ఆమేన్. Praise the Lord.